ఈయన పేరు యతిరాజులు. రామాపురం పంచాయతీ కుర్చీలోంచి భూపతిరాయుడిని దించి అదే కుర్చీలో కూర్చోవాలని ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తూ వచ్చిన ప్రతి అవకాశాన్ని వాడుకొని తాను అనుకున్నది సాధించడం కోసం ఎంత డబ్బైనా ఖర్చు చేస్తూ తనకున్న పలుకుబడిని వాడుతూ మంచి చాటున వంచనతో అధికారాన్ని చేజిక్కించుకోవాలని ఎదురుచూస్తున్న వ్యాపారవేత్త. చూద్దాం ఈ సంగ్రామంలో ముందు ముందు ఏం జరగబోతుందో.
అన్నయ్య, మనకింత పలుకుబడి పరపతి ఉండి ఆఫ్టర్ ఆల్ ఈ రామాపురం పంచాయతీ గురించి ఇంత కష్టపడాలా? అసలు ఎవడన్నయ్య ఆ గంగులుగాడు మన ముందు ఎంత? అలాంటి అలగానా కొడుకు నాకే సవాలు విసిరాడు. మొన్నటికి మొన్న వాళ్ళ పొలంలో గడ్డి కోసాడని మన మనిషినే చంపి పడేశాడు ఆ భూపతి రాయుడు. ఇవన్నీ చూస్తూ ఇంకా మౌనంగా ఎందుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు.
వరద, ఆవేశం అన్ని వేళలా పనికిరాదురా. ఇంట గెలిచి రచ్చ గెలమన్నారా. మనకున్న 6 ఫ్యాక్టరీలు, 4 క్వారీలు, వందల మంది మనుషులు, తరతరాలుగా తిన్న తరగని ఆస్తి, ఇవన్నీ ఇవ్వలేని ఆనందం ఒక పంచాయతీ కుర్చీ ఇవ్వబోతుందిరా. అది మన చేతికి వచ్చేదాకా ఎంత ఓపికగా ఎదురు చూడాలో తెలుసా? వాళ్ళు తలపడ్డారని మనం తెగబడితే ప్రెసిడెంట్గా కాదు కదా, వార్డు మెంబర్గా కూడా గెలవలేం. నువ్వు రాజకీయాన్ని ఒకవైపే చూసేవరదా, నేను రెండు వైపులా చదివేశా.
ఏంటో అన్నయ్య, నువ్వు తలుచుకుంటే ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాగలవు, కానీ ఈ పంచాయతీ మీద ఎందుకంత పట్టుపట్టావో నాకు అర్థం కావటం లేదు.
టిక్కెట్ ఇచ్చినోడు 15 ఏళ్లగా పంచాయతీలో నెగ్గనోడివి ఎమ్మెల్యే టిక్కెట్ ఇస్తే ఏం చేసుకుంటావయ్యా అంటే ఏం చెప్పమంటావురా? ఈ మనసుందే చాలా చెడ్డదిరా వరద. కళ్ళు పడ్డ చోటకల్లా కాళ్ళను లాగేసుకుంటుంది. ఎప్పుడో 15 ఏళ్ల కిందట ఈ రామాపురం పంచాయతీ కుర్చీపై నా కళ్ళు పడ్డాయి.
ఎంత ట్రై చేసినా ఆ భూపతిరాయుడు మంది మార్బలం ముందు నా డబ్బు పరపతి నిలబడలేదురా. చూద్దాం, దేవుడు ఏదో రూపంలో అద్భుతం చేయబోడా, నేను అనుకున్న కోరిక నెరవేరబోదా.
బాబుగారు బాబుగారు దండాలండి.
ఏమిరా ఎంక, ఏం సాటింపు వేయడానికి వచ్చావు?
నా గోడు మీతో చెప్పుకోవడానికి వచ్చినాను బాబు. నా పెద్ద కొడుకు ఆ భూపతి రాయుడి దగ్గర చేరి చెడిపోనాడు బాబు.
వరద, ఈ ఎంకడు ఎండపడి వచ్చాడు, కొంచెం ఫ్రిడ్జ్ వాటర్ ఇవ్వు, చల్లబడతాడు. అలా నిలబడిపోవడం ఎట్రా ఎంక, కాళ్ళు పీకుతాయి, కిందన కూర్చో.
నా బతుకేటో నాకే అర్థమై సావడం లేదయ్యా. ఏ చేస్తాం, నాకున్న ధైర్యం వల్ల నా చిన్న కొడుకు శివగాడు పట్నంలో పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాడు బాబు. చాలా మంచోడు. నాకు ఒంట్లో బాగులేదని చూసిపోదామని వచ్చినాడు. తిరిగి పట్నం పోరా అయ్యా అంటే, నిన్నలా వదిలిపెట్టి నేను ఎక్కడికి పోతాను నాయనా, ఎక్కడే కూలీనాలు చేసుకుని వంతానంటున్నాడు. చదువుకున్నాడు కదా బాబు, ఈ మట్టి పని అది చేయలేడు. తమరి దయదలిచి మీ దగ్గర ఏదో పని ఉంటే ఇప్పించండి బాబు.
ఒరే తమ్ముడు, ఈ ముసలోడికి మంచినీళ్ళు వద్దు, కూల్ డ్రింక్ పట్టుకురారా. చూడు ఎంక, ఈ యతిరాజులు ఎవరికైనా మంచి చేయాలనుకుంటాడే కానీ కీడు తలపెట్టడం మా ఇంట వంట లేదు. నీ కొడుకుకు నా దగ్గర పని చేయడం అభ్యంతరం లేకపోతే రేపే రమ్మను.
ఆ మాట చాలు బాబు. తమరిలాగే మీ మనసు కూడా పెద్దది బాబు.
ఒరే ఎంక, నువ్విక్కడికి వచ్చినట్లు నీ పెద్ద కొడుకు తెలుసారా?
ఆడికి తెలియదు బాబు, నానే వచ్చినాను. వెళ్ళి వస్తాను బాబు, వస్తాను.
అన్నయ్య, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? వీడి పెద్ద కొడుకు ఆ గంగులుగాడు మనకి కొరకరాని కొయ్యగా తయారయ్యాడు. ఛా! వాడు ఎప్పుడు దొరుకుతాడని నేను ఎదురు చూస్తుంటే నువ్వేంటన్నయ్యా ఆ శత్రువుకు సాయం చేస్తున్నావు? నువ్వు అను ఆ గంగులుగాని లేపి ఈ రామాపురం పంచాయతీ కుర్చీలో నిన్ను కూర్చోపెడతా.
ఒరే వరద, నీకు బుర్ర పెద్దది, మెదడు చిన్నదిరా. ఆ ఎంకుడు దగ్గర రెండు ఆయుధాలు ఉన్నాయి. ఒక ఆయుధం ఆ గంగులుగాడురా. ఆడి అండదండలతోనే ఆ భూపతిరాయుడు అందలం ఎక్కుతున్నాడు. ఇప్పుడు ఉన్న ఇంకో ఆయుధాన్ని వాడుకొని మనం చక్రం తిప్పుదాం. దేవుడు ఉన్నాడురా, అందుకే ఆ ఉన్న ఆయుధాన్ని ఎంకటి తెచ్చి మన చేతిలో పెట్టాడు. అసలు ఆట ఇప్పుడు నుంచి మొదలవుతుందిరా. <laughs> ఈ రాజకీయ సంగ్రామంలో చదరంగం కాదు, ఇక రణరంగమే.